ఏప్రిల్ తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం శ్రీ క్రోధినామ తెలుగు సంవత్సరం ఉగాది ప్రారంభం. తెలుగువారు జరుపుకునే అతి పెద్ద పండుగ ఉగాది. తెలుగువారికి ఎంతో ముఖ్యమైన పండుగ ఉగాది. ఈ రోజుతోనే వారి తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది. ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ పాడ్యమి రోజున బ్రహ్మ సృష్టిని ప్రారంభించాడని, ఈరోజే శ్రీ మహావిష్ణువు మత్స్య అవతారాన్ని ధరించి సోమకుడు అనే రాక్షసుణ్ణి సంహరించి వేదాలను బ్రహ్మకు అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. చైత్రశుద్ధ పాడ్యమి రోజే కలియుగం ప్రారంభమైనది. కాబట్టి ఇంతటి విశేషమైన రోజు ప్రతి ఒక్కరూ ఈ రంగులో ఉండే దుస్తులు కట్టుకుంటే సంవత్సరమంతా ఐశ్వర్యం కలుగుతుంది. మరి ఏ రంగు దుస్తులు కట్టుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్రహ్మ నిద్రలేచి సృష్టి కొనసాగించాలని ప్రయత్నిస్తాడు. కానీ బ్రహ్మదేవుడు నిద్ర మేలుకుని చూడగా సోమకుడు అనే రాక్షసుడు బ్రహ్మ దగ్గర ఉన్న వేదాలను దొంగలించుకుని పోతాడు. వేదాలు లేకుండా సృష్టి చేయడానికి తగినంత శక్తి సామర్థ్యాలు బ్రహ్మ దగ్గర లేవు. ఇక బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువును మనసులో ధ్యానించగా శ్రీమన్నారాయణుడు బ్రహ్మ ముందు ప్రత్యక్షం అయ్యాడు. అప్పుడు బ్రహ్మ మహావిష్ణువుతో ఇలా పలుకుతాడు. ఓ దేవా, నీకు తెలియంది ఏదీ లేదు. నీ కారణంగానే ఈ లోకాలు పుట్టి పెరిగి చివరకు నశిస్తున్నాయి. నేను నిద్రపోయే సమయంలో సోమకుడు అనే రాక్షసుడు నా దగ్గర ఉన్న వేదాలను దొంగలించి మహాసముద్ర గర్భంలో దాచాడు. ఆ వేదాలు నా దగ్గర లేకపోవడం వల్ల సృష్టి చేయడంలో నాకు శక్తి పోయింది. నన్ను కరుణించి ఆ వేదాలను సంపాదించి నన్ను అనుగ్రహించు అని ప్రార్థించాడు బ్రహ్మ. అప్పుడు శ్రీహరి బ్రహ్మతో ఇలా పలుకుతాడు. ఓ బ్రహ్మదేవా, విచారించకు. నేను మత్స్యావతారంలో వెళ్ళి సముద్రంలో సోమకుడు ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుని అతన్ని సంహరించి వేదాలను నీకు అప్పగిస్తాను అని చెప్పి సముద్రంలోకి వెళ్తాడు విష్ణు భగవానుడు. ఇంతలో సోమకాసురుడు దొంగలించిన వేదాలు ఆహార పదార్థాలు అనుకుని మింగుతాడు. కానీ అతనికి ఆకలి తీరదు. ఆహారం కోసం సముద్రంలో వెతుకుతూ ఉండగా ఆ సమయంలో చేప రూపంలో ఉన్న శ్రీహరిని చూసి మింగేయాలని ప్రయత్నిస్తాడు. ఈ విధంగా శ్రీహరి సోమకాసురుడి మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. సోమకాసురుడు అనే రాక్షసుడు మహాబలశాలి అవడం వల్ల వారిద్దరి మధ్య కొన్ని సంవత్సరాల యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో చేప రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు తన కోరలతో సోమకాసురుడి పొట్టను చీల్చి సంహరించి అతని కడుపులో ఉన్న వేదాలను అలాగే ఒక దక్షిణావర్త శంఖాన్ని తీసుకుని బ్రహ్మ దగ్గరకు చేరుకుంటాడు. శ్రీహరి చేతిలో ఉన్న వేదాలు చూసి బ్రహ్మదేవుడు సంతోషిస్తాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వేదాలను బ్రహ్మదేవుడికి అప్పగించి ఇలా పలుకుతాడు. ఓ బ్రహ్మదేవా, నీవు తిరిగి సృష్టిని కొనసాగించు అని చెప్తాడు. ఆ విధంగా బ్రహ్మదేవుడు చైత్రశుద్ధ పాడ్యమి రోజు అంటే ఉగాది రోజు వేదాలను తీసుకుని తిరిగి సృష్టి ప్రారంభించాడు. ఉగాదిలో ఉగా అంటే నక్షత్ర గమనం, జన్మ, ఆయుష్ అనే అర్థాలు వస్తాయి. వీటికి ఆది ఉగాది. ఈ రోజే కలియుగం ప్రారంభమైనది. త్రేతాయుగంలో ఉగాది రోజే శ్రీరాముడికి పట్టాభిషేకం జరిగింది. తెలుగు వారే కాదు, ఇతర రాష్ట్రాల వారు కూడా ఈ ఉగాదిని వివిధ రకాల పేర్లతో వైభవంగా జరుపుకుంటారు. ఉగాది పర్వదినం రోజు తెల్లవారుజామునే ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకుంటారు. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి అలంకరణ చేస్తారు. తలంటు స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుని ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. ఈ ఉగాది రోజున కొన్ని కొన్ని రంగుల్లో ఉండే దుస్తులను అస్సలు వేసుకోకూడదు. వేసుకుంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఈ రోజు కొన్ని ప్రత్యేకమైన రంగుల్లో ఉండే దుస్తులను ధరించాలి. కొన్ని కొన్ని రంగుల వల్ల కొన్ని కొన్ని గ్రహాలు అనుకూలిస్తూ ఉంటాయి. శ్రీ క్రోధినామ సంవత్సరం ప్రారంభం రోజు ఎవరైనా సరే ఐశ్వర్యంతో సంతోషంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ రోజు కొత్త బట్టలు కట్టుకోవాలి. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రంగు ఆధిపత్యం వహిస్తుంది. ఆ రంగులు కట్టుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ చేకూరుతుంది. ఈ ఉగాదికి వచ్చేసరికి ఏ రంగు దుస్తులు వేసుకుంటే భగవంతుడి అనుగ్రహాన్ని పొందవచ్చో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం ఉగాది మంగళవారంతో కలిసి వచ్చింది. మంగళవారము అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. అలాగే మంగళవారము అంటే ఆంజనేయుడికి ఎంతో ఇష్టమైన రోజు. కాబట్టి ఎంతో విశేషమైన ఈ రోజు సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానాన్ని ఆచరించి ఎరుపు రంగు దుస్తులను, అదేవిధంగా పసుపు రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిది. లేదా ఈ రెండు కలిగితో అయినా బట్టలు కట్టుకోవచ్చు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఈ రంగు దుస్తులు ధరిస్తే సంవత్సరమంతా మీకు ధనాదాయం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కుటుంబంలో అందరూ కూడా ఈ రంగు దుస్తులు కట్టుకోండి. ఉగాది రోజు ఉగాది పచ్చడితో మీ దినచర్య ప్రారంభించండి. ఈ రోజు దేవాలయానికి కుటుంబ సభ్యులంతా వెళ్లి దైవాన్ని దర్శనం చేసుకుని సంవత్సరమంతా ఆటంకాలు లేకుండా శుభం కలిగేలా దీవించమని వేడుకోండి. ఇక ఉగాది రోజు చేసే మరొక ముఖ్యమైన పని పంచాంగ శ్రవణం.
ఉగాది రోజు అందరూ కలిసి జ్యోతిష్య పండితులను ఆహ్వానించి ఒక పవిత్ర ప్రదేశంలో పంచాంగ శ్రవణం చేయాలి. పంచాంగ శ్రవణం చేసి నూతన సంవత్సరంలో శుభాశుభాలు ముందే తెలుసుకుని భవిష్యత్తును తీర్చిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. ఇక ఈరోజు పొరపాటున కూడా నలుపు, నీలిరంగు దుస్తులు అస్సలు ధరించకూడదు. అలా ధరిస్తే దరిద్రానికి సంకేతం. పొరపాటున కూడా ఈరోజు ఈ దుస్తుల జోలికి వెళ్ళవద్దు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శ్రీ క్రోధినామ తెలుగు సంవత్సరం ఉగాది రోజున ఇటువంటి పరిహారాలు పాటించి సకల శుభాలను పొందండి. ఉగాది తెలుగువారి మొదటి పండుగ. ఇది తెలుగువారి పెద్ద పండుగ. ఉగాది రోజు కొత్త పనులు మొదలు పెడుతూ ఉంటారు. ఉగాది రోజు పొద్దుటే లేచి తల స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుని ఉగాది పచ్చడితో కొత్త పనులు ప్రారంభిస్తారు. ఉగాది పచ్చడి ఉగాది పండుగకు ప్రత్యేకమైనది. ఉగాది పచ్చడి షడ్ రుచుల సమ్మేళనం. అంటే కారం, తీపి, పులుపు, వగరు, ఉప్పు, చేదు. ఈ ఆరు రుచులు కలగలిసిన ఉగాది పచ్చడి తెలుగువారికి ప్రత్యేకం. సంవత్సరం పొడవునా ఎదురయ్యే కష్ట సుఖాలను, మంచి చెడులను సమానంగా స్వీకరించాలని సందేశాన్ని ఈ ఉగాది పచ్చడి మనకి తెలియజేస్తుంది. హిందువులకు అత్యంత ఇష్టమైన ఈ ఉగాది పండుగ ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటకలో ప్రత్యేకంగా జరుపుకుంటారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉగాదిగా పిలుస్తూ ఉంటారు. ఉగాది పండుగ చైత్ర మాసంలో పాడ్యమి రోజు వస్తుంది. పక్షుల కిలకిల అరుపులతో, కోకిల స్వరాలతో, పచ్చని తీగలతో ప్రకృతి అందాలను ప్రత్యక్షంగా చూస్తే మనకి ఉగాది గొప్పతనం తెలుస్తుంది. ఇప్పుడు వచ్చే తెలుగు సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం ప్రారంభమవుతుంది. ఆకులు రాలి ఆ తర్వాత వసంతం వస్తుంది. ప్రకృతి ఎంత శోభానమాయంగా తయారవుతుంది. ఈ రోజు నుంచి తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది. కాబట్టి తెలుగువారు ఈ పండుగను బాగా జరుపుకుంటారు. కొత్తగా ఈ రోజు పనులు ప్రారంభిస్తారు. చైత్రశుద్ధ పాడ్యమి రోజునే సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడని చెబుతూ ఉంటారు. పురాణాలు కూడా ఈ రోజే బ్రహ్మ సృష్టి చేశాడని చెబుతున్నాయి. చైత్రమాసి జగద్బ్రహ్మ సపర్ణ పదమే అహని వత్సరాదౌ వసంతాదౌ రసరాద్యే తదేవచ. బ్రహ్మకల్పం ప్రారంభమైన మొదటి ఉగాది ప్రభవ, మొదటి ఋతువు వసంతం, మొదటి నెల చైత్రం, మొదటి తిథి పాడ్యమి, మొదటి వారం ఆదివారం. ఆ రోజే సృష్టి ప్రారంభమైనది. చైత్రమాసం శుక్లపక్షంలో సూర్యోదయ వేళకు పాడ్యమి తిథి ఉన్న రోజును ఉగాదిగా నిర్ణయిస్తారు.
ఈ ఉగాది పండుగలోపు ఎవరైతే ఈ కథను వింటారో లేక చెప్తారో లేక చదువుతారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పురంధరపురంలో ఒక వర్తకుడు ఉండేవాడు. ఆ వర్తకుడు చాలా ధనవంతుడు. గొప్ప ధనవంతుడైన ఆ వర్తకుడికి నలుగురు కుమారులు కలిగారు. కాలక్రమంలో ఆ వర్తకుడు వృద్ధుడై మరణించే సమయం ఆసన్నమైనది. మరణించే ముందు ఆ వర్తకుడు తన నలుగురు కుమారులను పిలిచి మూత బిగించి ఉన్న నాలుగు పాత్రలను వారికి ఇచ్చి వాటిని తాను మరణించాక మాత్రమే తెరిచి చూడమని, వాటిలో ఎవరు ఏ పని చెయ్యాలో నిర్దేశితమై ఉందని చెప్పి వర్తకుడు మరణించాడు. దీంతో వర్తకుడు మరణించిన వెంటనే అతని కుమారులు తండ్రి ఇచ్చిన పాత్రలను తెరచి చూశారు. మొదటి పాత్రలో మట్టి, రెండవ పాత్రలో బొగ్గులు, మూడవ పాత్రలో ఎముకలు, నాలుగవ పాత్రలో తౌడు కనిపించాయి. కాని దానర్థం వారికి తెలియక తమ రాజైన విక్రమార్కుడి దగ్గరకు వెళ్లి విషయమంతా తెలియచేశారు వారు. రాజైన విక్రమార్కుడికి కూడా ఆ పాత్రల విషయం అస్సలు అర్థం కాలేదు. దీంతో ఆ నలుగురు కుమారులు ఏమిటి ఈ పరిస్థితి అని ఆలోచించి ప్రతిష్టానపురం చేరుకుని అక్కడ ఉన్నవారిని అడిగారు. కాని ఎవరూ చెప్పలేకపోయారు. అయితే వారికి ఒక బాలుడు తారసపడ్డాడు. ఆ బాలుడు ఎవరు అంటే ఒక వితంతువు కుమారుడు. అయితే ఆమెకు నాగరాజు తక్షకుడి వల్ల గర్భం వచ్చింది. ఆ వితంతువుకు ఒక కుమ్మరి ఆశ్రయాన్ని కల్పించాడు. ఆ కుమ్మరి ఆశ్రయంలో ఉన్నప్పుడే ఆమె బాలుణ్ణి ప్రసవించింది. అలా పుట్టిన బిడ్డకు శాలివాహనుడు అనే పేరు పెట్టింది. ఆ శాలివాహనుడు నాలుగు పాత్రల సమస్యను తెలివిగా పరిష్కరించాడు. ఆ నలుగురు కుమారులలో మట్టితో నిండిన పాత్ర వచ్చిన కుమారుడు ఆస్తిలోని భూమిని తీసుకోవాలని, బొగ్గులు నిండిన పాత్ర వచ్చిన కుమారుడు కలపను తీసుకోవాలని, ఎముకలు నిండిన పాత్ర వచ్చిన కుమారుడు పశు సంపదను తీసుకోవాలని, తౌడు నిండిన పాత్ర వచ్చిన కుమారుడు ధాన్యాన్ని పంచుకోవాలని, అదే మరణించిన వర్తకుడి భావన అని శాలివాహనుడు తెలియజేశాడు. ఆ శాలివాహనుడి మాటలు ఆ నలుగురికి నచ్చి ఆ విధంగానే పంచుకున్నారు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా విక్రమార్కుడి దాకా చేరింది. దీంతో విక్రమార్కుడు శాలివాహనుణ్ణి చూడాలని కుతూహలపడి భటులతో కబురు చేశాడు. కాని శాలివాహనుడు వాళ్లతో తాను రానని, ఏనాటికైనా విక్రమార్కుడే తన దగ్గరకు రావాల్సి ఉంటుందని పలికాడు.
ఆ విషయాన్ని భటులు విక్రమార్క మహారాజుకు తెలియజేశారు. దీంతో మహారాజుకు కోపం వచ్చి శాలివాహనుణ్ణి సంహరించడానికి చతురంగ బల సమేతుడై వెళ్ళాడు. ఈ విషయం తెలుసుకున్న శాలివాహనుడు మట్టితో సైనికుల బొమ్మలు చేసి ప్రాణం పోసి విక్రమార్కుడి మీదకు పంపాడు. ఈ విధంగా ఇద్దరి మధ్య భీకర పోరాటం సాగింది. చివరకు శాలివాహనుడు సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగించి విక్రమార్కుడి సేనంతా నిద్రపోయేలా చేశాడు. అప్పుడు విక్రమార్కుడు వాసుకి అనే నాగరాజుని ప్రార్థించి తన సేనలకు మెలకువ వచ్చేలా చేశాడు. ఇలా శాలివాహన విక్రమార్కుల యుద్ధ సమరంలో ఎవరికీ విజయం తేలనప్పుడు ఆకాశవాణి ఇలా పలికింది. నర్మదా నదికి ఉత్తర దిక్కున ఉన్న ప్రాంతాన్ని విక్రమార్కుడు, దక్షిణ దిక్కు ఉన్న ప్రాంతాన్ని శాలివాహనుడు పాలించమని ఆకాశవాణి తెలియచేసింది. తరువాత శాలివాహనుడు, విక్రమార్కుడు ఇద్దరూ కూడా యుద్ధాన్ని విరమించారు. ఇలా శాలివాహనుడు ఒక శకానికి స్థాపకుడు అయ్యాడు. ఈ విధంగా శక స్థాపన జరిగింది. చైత్ర శుక్ల పాడ్యమి నాడే ఈ పూర్వఘట్టాన్ని స్మరించుకుంటూ ఉండేందుకు అనంతర కాలంలో ఉగాదిగా ఆవిర్భవించిందని ప్రచారంలో ఉంది. తెలుగు సంవత్సరాలకు ఆ పేర్లు ఎలా వచ్చాయో తెలిపే ఈ కథను ఉగాదిలోగా ఎవరైతే వింటారో వారికి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, దేనికి లోటు రాదు. ఒకసారి నారద మహాముని విష్ణుమాయ వల్ల స్త్రీగా మారి ఒక రాజును వివాహం చేసుకుంటాడు. వారికి అరవై మంది పుత్రులు జన్మిస్తారు. ఒకసారి ఆ రాజు తన పుత్రులతో కలిసి యుద్ధానికి వెళ్ళినప్పుడు అంతా చనిపోతారు. అప్పుడు నారదుడు విష్ణువుని ప్రార్థిస్తాడు. విష్ణువు కరుణించి ఇలా పలుకుతాడు, నీ పిల్లలు అరవై సంవత్సరాలుగా కాలచక్రంలో తిరుగుతూ ఉంటారు అని వరాన్ని ఇస్తాడు. అవే తెలుగు సంవత్సరాలుగా ప్రస్తుతం మనకి వాడుకలో ఉన్నాయి. ఈ రోజే బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడు. దేవతలకి ఆయా పనులు అప్పగించాడు. నాటి నుంచి సంవత్సరాది ఉగాది అయిందని బ్రహ్మాండ పురాణం చెప్తుంది. ఆదిలో ఈనాడు ప్రారంభమైన సృష్టి కార్యకలాపం నేటి వరకు అవిచ్ఛిన్నంగా దినదిన క్రమాభివృద్ధిగా సాగుతుంది. ఈ కారణం వల్లే ఈ రోజు కొత్తగా లెక్కలు పెట్టడం, కొత్త వ్యాపారాలు ప్రారంభించడం ఆచారమైనది. బ్రహ్మ సృష్టిని ఈ రోజే ప్రారంభించడం వల్ల కూడా, ఇంకా ఇతర కారణాల వల్ల కూడా చైత్రశుక్ల పాడ్యమి పర్వమైందని పెద్దల మాట. శ్రీరామచంద్రుడు వనవాసం తర్వాత సీతాదేవితో కలిసి చైత్ర శుక్ల పాడ్యమి నాడు తిరిగి ప్రయాణ సన్నాహం చేశాడని పురాణాల్లో ఉంది. అందువల్ల ఈ కారణం చేత కూడా ఈ రోజు పండుగ అయినది. వసురాజు తపస్సు చేసి రాజ్య పదవిని సంపాదించిన తరువాత ఇంద్రుడు చైత్ర పాడ్యమి నాడు ప్రత్యక్షమై అతనికి నూతన వస్త్రాలు ఇచ్చి అభినందించాడు. ఈ సందర్భంగా కూడా ఈ పండుగ ప్రఖ్యాతిగాంచిందని చెబుతారు. చైత్రశుద్ధ పాడ్యమి రోజు సూర్యోదయ సమయంలో బ్రహ్మ జగత్తును సంపూర్ణంగా సృష్టించాడు. యుగానికి ఆది కాబట్టి ఈ రోజు ఉగాది అయినది. ఈ రోజు మనం శ్రీ క్రోధినామ సంవత్సరంలో పన్నెండు రాసుల వారి యొక్క ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. అదేవిధంగా ఈ పన్నెండు రాసుల వారి యొక్క రాశి ఫలాలు ఎలా ఉన్నాయో కూడా ఇప్పుడు చూద్దాం. ఈ సంవత్సరం కొన్ని రాసుల వారికి అనుకూలంగా ఉంటే మరికొన్ని రాసుల వారికి ఇబ్బందులు ఏర్పడతాయి. మరి కలిసి వచ్చే ఆ అదృష్ట రాసులు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక ఒకటవ పాదం మేషరాశిలోకి వస్తాయి. ఆదాయం ఎనిమిది, రాజపూజ్యం నాలుగు, వ్యయం పద్నాలుగు, అవమానం మూడు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అనుకూల ఫలితాల్ని ఇస్తుంది. ఆర్థిక విషయాలయందు ప్రగతిని సాధిస్తారు. వ్యవహార విషయాల్లో విజయాన్ని పొందుతారు. అనుకోని ఆటంకాలు, ఖర్చులు వచ్చినా సమర్థవంతంగా అధిగమిస్తారు. కుటుంబంలో సమస్యలను పరస్పర సహకారంతో పరిష్కరించుకుని మనశ్శాంతిని పొందుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదుల యందు ఉన్నత స్థితి కలిగి ఉంటారు. వ్యవసాయం లాభిస్తుంది. కంప్యూటర్ రంగం రాణిస్తుంది. విద్యార్థుల శ్రమకు తగిన ఫలితాన్ని పొందుతారు. కళాకారులకు ప్రోత్సాహం ఉంటుంది. ఫైనాన్స్ రంగం వృద్ధిలో ఉంటుంది. రాజకీయంగా ప్రజల విశ్వాసం పొందవలసి ఉంటుంది. స్వతంత్ర వృత్తుల వారికి ఆదాయం సామాన్యం. ఇక వృషభ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు వృషభ రాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయం రెండు, రాజపూజ్యం ఏడు, వ్యయం ఎనిమిది, అవమానం మూడు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం సామాన్యంగా ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల యందు జాగ్రత్త అవసరం. చేసే ప్రయత్నాలు కలిసిరావు. ఆర్థిక సమస్యలు, మనోవ్యాకులత, శరీర శ్రమ కలుగుతాయి. ఆప్తుల సహకారం పొందగలరు. శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. పరోపకారం, పుణ్య కార్యాచరణ వల్ల ఆత్మ సంతృప్తిని పొందగలరు. వృత్తి, ఉద్యోగాదుల యందు మార్పులు ఉంటాయి. వ్యవసాయం కలిసి వస్తుంది. విద్యార్థులు మంచి సాధన వల్ల ఉత్తమ ఫలితాలు పొందగలరు.
నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. రాజకీయోన్నతి పొందగలరు. స్వతంత్ర వృత్తుల వారికి, కళాకారులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. కంప్యూటర్, ఫైనాన్స్ రంగంలో మంచి ఫలితాలు ఉంటాయి. అన్ని రకాల వృత్తుల వారు అనుకూల ఫలితంతో పాటు సంఘ గౌరవాన్ని పొందగలరు. ఇక మిథున రాశి. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశిలోకి వస్తాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, రాజపూజ్యం మూడు, వ్యయం ఐదు, అవమానం ఆరు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం సామాన్యంగా ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదుల యందు జాగ్రత్త అవసరం. చేసే ప్రయత్నాలు కలిసిరావు. ఆర్థిక సమస్యలు, మనోవ్యాకులత, శరీర శ్రమ కలుగుతుంది. బంధుమిత్రుల సహకారం పొందగలరు. వ్యవసాయం సామాన్యంగా ఉంటుంది. అన్ని రకాల వ్యాపారాల యందు ఆదాయం సామాన్యం. కళాకారులకు, స్వతంత్ర వృత్తుల వారికి ఆశించిన ఫలితాలు అందవు. ఉన్నతమైన వృత్తుల్లో ఉన్నవారికి సమర్థతకు తగ్గ రాణింపు ఉండదు. రాజకీయాల్లో స్వార్థపరులై ఉంటారు. విద్యార్థులు రాణించు అవకాశం కలదు. కంప్యూటర్ రంగం ఉన్నత స్థితిలో ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో ఒడిదుడుకులు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి. తలపెట్టిన పనులు ఆశించిన ఫలితాన్ని ఇయ్యవు. ఇక కర్కాటక రాశి. పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు కర్కాటక రాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం వీరికి ఆదాయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, వ్యయం రెండు, అలాగే అవమానం ఆరు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆశాజనకంగా ఉంటుంది. అనవసర వ్యయ ప్రయాసలు, వ్యవహార విషయాల్లో తీవ్ర జాప్యము ఉంటుంది. అనారోగ్య సమస్యలు, ప్రమాదాలు సంభవించే అవకాశం కలదు. వృత్తి ఉద్యోగాదుల యందు శ్రమ అధికమై అధికారుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆర్థిక పరంగా సంతృప్తిగా ఉంటుంది. సమస్యల పరిష్కారంలో ఆప్తుల సహకారం ఉంటుంది. వ్యవసాయ రంగం కొంత నిరాశను కలిగిస్తుంది. వ్యాపారాభివృద్ధి ఉంటుంది. విద్యార్థులు అధిక శ్రమ చేయాలి. ఫైనాన్స్ రంగం కొంత ఆటుపోట్లకు లోనవుతుంది. స్వతంత్ర వృత్తుల వారు, కళాకారులు సమస్యలను ఎదుర్కొంటారు. రాజకీయంగా బాగుంటుంది. కంప్యూటర్ రంగంలో ఆశించిన ఫలితాలు ఉండును. నూతన పరిచయములతో అప్రమత్తత అవసరం. అభివృద్ధికై నిరంతర కృషి చేయాలి. ఇక సింహరాశి. మగ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదం సింహరాశిలోకి వస్తాయి.
ఈ సంవత్సరం వీరికి ఆదాయం రెండు, రాజపూజ్యం రెండు, వ్యయం పదకొండు, అవమానం రెండు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. ఆర్థిక పరంగా ఇబ్బందులు అధిగమించి మంచి ఫలితాలు పొందుతారు. అయిన వారితో ఇబ్బందులు, విరోధాలు, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. వృత్తి ఉద్యోగాదుల యందు కీర్తి ప్రతిష్టలు పొందగలరు. నూతన కొనుగోళ్ల విషయంలో నిదానం అవసరం. అధిక శ్రమ పొందుతారు. వ్యవసాయం మంచి ఫలితాన్ని ఇస్తుంది. కళాకారులు, అన్ని రకాల స్వతంత్ర వృత్తుల వారు నూతన ప్రక్రియల ద్వారా ఆర్థికాభివృద్ధి సాధిస్తారు. ఉన్నత వృత్తుల్లో ఉన్నవారు రాణింపు పొందుతారు. రాజకీయంగా ప్రజా శ్రేయస్సుకై పాటుపడతారు. సొంత ఆలోచనతో ఆదాయం పటిష్టం చేసుకుంటారు. ఇక కన్యారాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు కన్యా రాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయం ఐదు, రాజపూజ్యం రెండు, వ్యయం ఐదు, అవమానం ఐదు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం సామాన్యంగా ఉంటుంది. వ్యవహార విషయాలు ఆలస్యంగా ఫలిస్తాయి. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అత్యవసరం. ఆర్థికపరమైన సమస్యలు ఉంటాయి. వృత్తి ఉద్యోగాదుల యందు మన్నన పొందగలరు. స్వంత నిర్ణయాలయందు పునరాలోచన అవసరం. శుభకార్యాచరణ జరుగుతుంది. నూతన కొనుగోళ్ల విషయాలయందు నిదానం అవసరం. వ్యవసాయ రంగం సంతృప్తిగా ఉంటుంది. కళాకారులకు ప్రోత్సాహం లభిస్తుంది. స్వతంత్ర వృత్తుల వారికి శ్రమకు తగ్గ ఫలితం ఉండదు. కంప్యూటర్ రంగం సామాన్య స్థితిలో ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో ఇబ్బందులు ఏర్పడతాయి. రాజకీయ వ్యతిరేకత కొనసాగుతుంది. విద్యార్థులు అధికమైన శ్రమ చేసిన ఫలితం పొందుతారు. ఇక తులారాశి. చిత్తా మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు తులారాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం వీరికి ఆదాయం రెండు, రాజపూజ్యం ఒకటి, వ్యయం ఎనిమిది, అవమానం ఐదు. ఈ రాశివారికి ఈ సంవత్సరం అనుకూలమైన కాలం. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో సంతృప్తికరమైన ఫలితాలు ఉంటాయి. కుటుంబ పరంగా సంతృప్తి, శుభ కార్యాచరణ, స్థిరాస్తుల కొనుగోలు అన్ని విషయాలయందు సానుకూలత ఉంటుంది. వ్యవహార విషయంలో మంచి ఫలితాలు ఉంటాయి. వ్యవసాయంలో ఆదాయం బాగుంటుంది. కళాకారులకు, స్వతంత్ర వృత్తుల వారికి ఆదాయ వనరులు బాగుంటాయి. విద్యార్థులు పోటీతత్వంతో చదివి మంచి ఫలితం సాధిస్తారు. వ్యాపారపరమైన ఒడిదుడుకులు ఉంటాయి. రాజకీయాల్లో సమస్యలు ఎదుర్కొంటారు. ఉన్నత వృత్తుల వారు కంప్యూటర్, ఫైనాన్స్ రంగాలు వృద్ధి బాటలో ఉంటాయి. ఇక వృశ్చిక రాశి. విశాఖ నాలుగవ పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వృశ్చిక రాశిలోకి వస్తాయి.
ఈ సంవత్సరం వీరికి ఆదాయం ఎనిమిది, రాజపూజ్యం నాలుగు, వ్యయం పద్నాలుగు, అవమానం ఐదు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి సామాన్యంగా ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదుల యందు వృద్ధి నిరాశజనకంగా ఉంటుంది. వ్యవహార విషయాల్లో అప్రమత్తత అవసరం. భాగస్వామ్య వ్యాపారాలు అంతగా అనుకూలించవు. ముఖ్యమైన విషయాల్లో నిర్ణయాలు వాయిదా వేయడం మంచిది. అనవసర విషయాలకు దూరంగా ఉండడం మంచిది. ఆర్థికంగా బాగుంటుంది. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. వ్యవసాయం కలిసి వస్తుంది. ఫైనాన్స్ రంగం వృద్ధిలో ఉంటుంది. కళాకారులకు ప్రోత్సాహం ఉంటుంది. స్వతంత్ర వృత్తుల వారికి సామాన్యంగా ఉంటుంది. రాజకీయంగా ఎదుగుదల ఉంటుంది. కంప్యూటర్ రంగం నిరాశాజనకంగా ఉంటుంది. వ్యాపారపరంగా నూతన ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది. ఇక ధనస్సు రాశి. మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదం ధనస్సు రాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం వీరికి ఆదాయం పదకొండు, రాజపూజ్యం ఏడు, వ్యయం ఐదు, అవమానం ఐదు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి యోగదాయకం కాగలదు. వ్యవహార విజయం కలిగి సానుకూలత ఫలితాన్ని పొందగలరు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదుల యందు ఇబ్బందులు ఏర్పడినా అధిగమిస్తారు. తలపెట్టిన పనులు మంచి ఫలితాన్ని అందిస్తాయి. కుటుంబపరమైన చికాకులను సమర్థవంతంగా పరిష్కరించుకోగలరు. స్థిరాస్తుల కొనుగోలుకు అవకాశమున్నది. శుభ కార్యాచరణ జరుగుతుంది. భాగస్వామ్య వ్యవహారాల యందు అప్రమత్తత అవసరం. వ్యవసాయదారులకు లాభిస్తుంది. కళాకారులకు గుర్తింపు కలిగి విశేష ఆదరణ లభిస్తుంది. విద్యార్థులు అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఫైనాన్స్ రంగం, కంప్యూటర్ రంగాలు వృద్ధిలో ఉంటాయి. వ్యాపార పరంగా నూతన మార్గాలు ఎంచుకుంటారు. రాజకీయాల్లో ఉన్నవారు ప్రజా శ్రేయస్సుకై పాటుపడతారు. స్వతంత్ర వృత్తుల వారికి కొంత ఒడిదుడుకులు ఉంటాయి. ఇక మకర రాశి. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకర రాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం వీరికి ఆదాయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, వ్యయం పద్నాలుగు, అవమానం ఒకటి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. అనుకోని ప్రయాణాల వల్ల వ్యయ ప్రయాసలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉంటుంది. ఆప్తులతో విరోధం ఏర్పడుతుంది. వ్యవహార విషయాలు అపరిష్కృతంగా ఉంటాయి. అనారోగ్య సమస్యలు, ప్రమాదాలు వేదన్ని కలిగిస్తాయి. నూతన ప్రయత్నములతో కొంత వృద్ధి సాధించగలరు. వ్యవసాయం లాభిస్తుంది. విద్యార్థుల చదువుపై శ్రద్ధ పెంచుకోవాలి. కంప్యూటర్ రంగం వృద్ధిలో ఉంటుంది. ఫైనాన్స్ రంగం వారికి సానుకూల వాతావరణం ఉన్నా ఆదాయం సామాన్యం. ఉన్నతమైన వృత్తుల వారికి మంచి అవకాశాలు ఉంటాయి. స్వతంత్ర వృత్తుల వారికి, కళాకారులకు సామాన్యంగా ఉంటుంది. అన్ని రకాల వ్యాపారములకు అనుకూలిస్తుంది.
ఇక కుంభరాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు కుంభరాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం వీరికి ఆదాయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, వ్యయం పద్నాలుగు, అవమానం ఒకటి. ఈ రాశి వారికి సామాన్యంగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు, దూర ప్రయాణాలు, వ్యయ ప్రయాసలు అధికంగా ఉంటాయి. ఆర్థికంగా అస్తవ్యస్తంగా ఉంటుంది. వ్యవహార విషయాలు జాప్యమవుతాయి. శుభ కార్యాచరణ, బంధుమిత్రుల సహకారం ఉంటుంది. నూతనంగా చేయు కొనుగోళ్లను వాయిదా వేయడం మంచిది. వ్యవసాయ రంగంలో సామాన్య ఫలితాలు ఉంటాయి. విద్యార్థులు అమితమైన శ్రద్ధ చూపినా గాని ఫలితాన్ని పొందలేరు. కళాకారులకు గుర్తింపు లభిస్తుంది. స్వతంత్ర వృత్తుల వారికి సామాన్యంగా ఉంటుంది. ఫైనాన్స్ రంగం నిరాశాజనకంగా ఉంటుంది. ఇక చివరిగా మీనరాశి. పూర్వభాద్ర నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మీనరాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం వీరికి ఆదాయం పదకొండు, రాజపూజ్యం రెండు, వ్యయం ఐదు, అవమానం నాలుగు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం సామాన్యంగా ఉంటుంది. అనవసరపు ఖర్చులు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, ప్రయాణములతో వ్యయ ప్రయాసలు, పరిష్కారాలు దొరకని సమస్యలు, ఆలోచన రాహిత్యంతో చేయు పనుల వల్ల వ్యతిరేక ఫలితాలు, వీటి వల్ల మానసిక అశాంతి కలుగుతుంది. వ్యవసాయం కొంతవరకు లాభిస్తుంది. ఫైనాన్స్ వ్యాపారం మందకొడిగా ఉంటుంది. కళాకారులు, స్వతంత్ర వృత్తుల వారు రాణిస్తారు. రాజకీయంగా కొంత అనుకూలం. విద్యార్థులకు కఠోర శ్రమ మంచి ఫలితాన్ని ఇస్తుంది. కంప్యూటర్ రంగం సామాన్య స్థితిలో ఉంటుంది.